నమస్తే అండి. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అందరికీ సుపరిచితులే. ఆయన 19 ఏళ్ల నుంచి కూడా మార్గదర్శి ఫైనాన్షియర్ మీద ఒంటరి పోరాటం చేస్తున్నారు. ఆర్బీఐ నిబంధనలే తనకు అండగా న్యాయ పోరాటం సాగిస్తూ వస్తూ ఉన్నారు 19 ఏళ్ల నుంచి కూడా. అయితే ఇప్పుడు మొట్టమొదటిసారిగా వారిపైన పూర్తి విజయం సాధించారు అనిపిస్తుంది. ఇప్పుడు తను మొదటి నుంచి కూడా చెబుతున్నది ఏంటి, వీళ్ళు ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు సేకరిస్తున్నారు అని, ఇది చట్ట వ్యతిరేకం అని చెబుతున్నారు. ఆయన చెప్తూ వస్తున్నారు, ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు వసూలు చేశారు కాబట్టి మళ్ళీ వాటిని తిరిగి ఇచ్చేశారు. మరి వారు అంగీకరించినట్లే కదా ఈ తప్పును అనేటటువంటిది. ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు వసూలు చేస్తే దానికి శిక్ష ఏంటన్నది అందులో ఉంటుంది కదా ఆర్బీఐ నిబంధనల్లో, చట్టంలో. మరి వీళ్లకు ఆర్బీఐ నిబంధనలు వర్తింపజేసి చట్ట ప్రకారం శిక్షించాలి, ఫైన్ విధించాలి అన్నటువంటి విధంగా ఆయన ఒకే ఒక్క పాయింట్ మీద ఆయన 19 ఏళ్ళ నుంచి కూడా పోరాటం చేస్తూ వస్తూ ఉన్నారు. అయితే 19 ఏళ్ల నుంచి కూడా ఆయన ఈ పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో రామోజీరావు గారు బ్రతుకున్నంత కాలము కూడా పలు రకాలైనటువంటి వాదనలు వినిపించటం, ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకోవటం, పలుకుబడి ఉపయోగించటం, ఇట్లాగా ఆ కేసును తగ్గుముఖం పట్టేలాగా అలా చేస్తున్నారన్నటువంటి ఊహాగానాలు కూడా జనం అనుకుంటున్నటువంటిది కూడా అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఇప్పుడు దీనికి ఈ తాజాగా తెలంగాణ హైకోర్టు సుప్రీంకోర్టుకు చెందినటువంటి సీనియర్ న్యాయవాదులు మార్గదర్శి తరపున రావటం జరిగింది. వాళ్ళు సుప్రీంకోర్టుకు చెందినటువంటి సీనియర్ న్యాయవాదులు కొందరు వచ్చారు. ఆ వాళ్ళు ఒకవైపు సిద్ధార్థ లూథ్రా గారు ఉన్నారు, మరోవైపు ముకుల్ రోహిత్ గారు న్యాయవాదులు. ఇలా వాళ్ళు చెప్పే విషయము హైకోర్టులో ఏం చెప్పారు, తెలంగాణ హైకోర్టులో బయటకు తీసుకొచ్చిన విషయం ఏంటంటే, తండ్రి నేరం చేస్తే కొడుకును శిక్షించడం న్యాయం కాదు కదా అని అడుగుతున్నారు వాళ్ళు. మరి అంటే తండ్రి రామోజీరావు గారు తప్పు చేసినట్లే కదా అక్కడ వాళ్ళ వాదన ప్రకారం చూస్తే. తండ్రి తప్పు చేశారు, కొడుకు కిరణ్ను శిక్షించడం న్యాయమా అని అడగడం అంటే అదే కదా. 19 సంవత్సరం నుంచి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఏ మాట చెబుతున్నారో అది వీళ్ళు అంగీకరించినట్లే కదా. మరి తండ్రి నేరం చేస్తే కుమారునికి శిక్షించడం అది ఎలా సమంజసం అనేటటువంటి అన్నప్పుడు, తండ్రి నేరం చేసినట్లు ఒప్పుకున్నప్పుడు అది మరి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అక్కడ విజయం సాధించినట్లే, నేరానికి అంగీకరించినట్లే అవుతుంది కదా. అయినా ఆయన ఇప్పుడు లేరు, నేరం చేసి ఉండొచ్చు, ఆయన లేరు కాబట్టి ఇప్పుడు వదిలేయండి అని కూడా అంటున్నారు వీళ్ళు.
ఆయన ఇప్పుడు లేరు, మరణించారు, వదిలేయను. మరి సంస్థను ఆపారా? సంస్థ అప్పటితోటి ఆఫ్ చేశారా? లేదు కదా. అప్పుడు హైకోర్టు ధర్మాసనం ఏమందంట, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినప్పుడు చట్ట ప్రకారము శిక్ష కూడా అనుభవించవలసి వస్తుంది, చట్ట ప్రకారం దానికి మీరు బాధ్యత వహించాల్సిందే కదా. మరి ఆర్బీఐ కూడా కన్సర్న్ పర్సన్ చనిపోయారు, సంస్థను వదిలేయలేదు కదా, సంస్థను కంటిన్యూ చేస్తున్నారు కదా, సంస్థను రన్ చేస్తున్నారు కదా. మరి అదే విషయాన్ని హైకోర్టు కూడా నిజమే కదా, సంస్థను కొనసాగిస్తున్నారు కదా అని చెప్తూ హైకోర్టు కూడా చెప్పింది. మరి తదుపరి విచారణ దీనిపైన సంబంధించి వాదనలు, వాదోపవాదాలకు తదుపరి విచారణ సంబంధించి 21కి వాయిదా వేశారు. 21కి వాయిదా వేస్తే అందులో ఒక సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా ఈ 21వ తేదీన నేను రాలేను, కొన్ని కారణాల వలన రాలేను, హాజరు కాలేను కోర్టుకి, కాబట్టి ఇంకొక వాయిదా వేయండి అంటే ఈ నెల 28వ తేదీన వాయిదా వేశారు. ఈ వాయిదా వేశారు. అలాగే లాయర్ల దగ్గర గంటల కొలది డిస్కషన్ జరిగాయి. ఇవన్నీ కోర్టులో ధర్మాసనం ఇలాగా హైకోర్టు ధర్మాసనం ఇలా చెప్పింది. అయితే ఉండవల్లి అరుణ్ కుమారు 19 సంవత్సరాల నుంచి న్యాయ పోరాటం చేస్తే ఆర్బీఐ అండగా, ఆర్బీఐ నిబంధనలే అండగా ఆయన చేసినటువంటిది. ఆయనకి ఇంకెవరు కూడా సహకారం లేదు, న్యాయ పోరాటం చేశారు ఒంటరిగా. ఒక విధంగా వీళ్ళు ఈ విధంగా వాదించినందువలన న్యాయాన్ని అంటే ఆ తప్పు జరిగిందని అంగీకరించినట్లే. కాబట్టి అక్కడ ఉండవల్లి గారిది ఇక్కడ పై చేయి అయ్యిందని చెప్పుకోవచ్చు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.